Welcome to Tarot Divine Messages 1. Dear viewers, me neighbours మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఒక ఫుల్ రీడింగ్ చేస్తానండి, ఓకేనా? అలాగే ఆ విషయంలో ఏంజెల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, అండ్ వాళ్ళ యొక్క ప్రస్తుతం ఎనర్జీని బట్టి వాళ్ళ యొక్క ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుంది అనేది వీడియో ద్వారా చూద్దామండి. ఒక లేడీ మీ సిబ్లింగ్ సిస్టర్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. మీ సిస్టర్ని ఒక లేడీ ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట, ఓకేనా? ఎవరు వాళ్ళు అనేది ఇంకా వీడియో చూడకపోతే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి neighbours ఏమనుకుంటున్నారు, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు? మీరు దేన్నైనా సరే మొదలెట్టడానికి ఆలోచించరు, ఒక అవకాశాన్ని క్రియేట్ చేసుకుంటారు. అవకాశం లేనప్పటికీ కూడా అవకాశాన్ని క్రియేట్ చేసుకోగలుగుతారు, క్రియేట్ చేసుకుంటున్నారు అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, అంటే ఏది లేకుండా చేసినా సరే ఏదో ఒక అవకాశం మీ చేతిలో ఉంటుంది మీరు చేయడానికి, ఓకేనా? అండ్ కొంతమంది ఏంటి అంటే మీ విషయంలో జస్టిస్ జరిగిపోతుందని చెప్పి ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ వచ్చేస్తున్నాయి, మీరు ఏం చేసినా సరే మీకు కలిసి వస్తుంది, మీకు లాభాలు వస్తున్నాయి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అందుకని చెప్పి ఫ్యామిలీలో వాళ్ళండి మీకు పెట్టుబడి లాభాలు వస్తున్నాయి అనుకుంటున్నారంట. సో మీకు మీ పరువు ఎలాగైనా తీయాలని మీ ఫ్యామిలీ వాళ్ళు అనుకుంటున్నారండి. ప్రజెంట్ వాళ్ళు నైబర్స్లా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటి అంటే ఏదో వర్క్ చేస్తూనే ఉంటారు, ఎప్పుడు కూడా అసలు ఖాళీగా ఉండరు, ఏదో వర్క్ చేస్తూనే ఉంటారు, ఏది లేకపోతే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, ఏదో ఒకటి చేసి అది కూడా మనీకి సంబంధించిందే చేస్తూ ఉంటారు అని చెప్పి అనుకుంటున్నారంట. అలాగే కొంతమంది మీ జోలికి వచ్చిన పాత వాళ్ళందరూ కూడా అందరి పని అయిపోయింది. ఎవరైతే మీ విషయంలో గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, పాస్ట్ పర్సన్ కావచ్చు, టాక్సిక్ ఫ్రెండ్, పార్ట్నర్, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళ కర్మ అనుభవించేశారు మీ జోలికి వచ్చినందుకు అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ గురించి ఏమనుకుంటున్నారు? మీ పని విషయంలో ఎలాగన్నా మిమ్మల్ని బోర్లు వేయాలని కొంతమంది చూస్తున్నారంట. మీరు చేస్తున్న పనిని అవకాశంగా తీసుకొని మీరు ముందుకు వెళ్ళకుండా చేయాలి అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారంట. బట్ ఆ విషయంలో మీకు ఏ రకంగా కూడా వాళ్ళు టవర్ మూమెంట్ తేలేకపోతున్నారు. అంటే మిమ్మల్ని బాధ పెట్టి పనికి సంబంధించి ఒక పెద్ద షాకింగ్ న్యూస్ లాంటిది తేలేకపోతున్నారు, అవకాశం కూడా లేదు, జరగట్లేదు, ఏంజల్స్ జరగనివ్వట్లేదు. సో వాళ్ళు అనుకుంటున్నారు జరగట్లేదే అని అనుకుంటున్నారు. నిజానికి ఏంజల్ జరగడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, neighbours మన కలెక్టివ్ గురించి ఏమనుకుంటున్నారు? కొంతమంది అండి మీకు వెన్నుపోటు వేయాలని చూస్తున్నారంటే నైబర్స్లో బాధ పెట్టాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారంట అవకాశం కోసం మిమ్మల్ని ఏడిపించడానికి. డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, వేగంగా అంటే వేగంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేమని డబ్బులు ఇస్తున్నారంట వేరే వాళ్ళకి. neighbours వేరే వాళ్ళకి ఇస్తున్నారు ఏంజిల్, ఫ్యామిలీని తలకిందులు చేయమని చెప్పి. ఎస్, మీరు వెళ్ళే దారిలో బయటకు వెళ్ళేటప్పుడు మార్కెట్ కావచ్చు, షాప్ కావచ్చు, పాల ప్యాకెట్ కావచ్చు, ఎక్కడైతే అక్కడ మీరు వెళ్ళే దారిలో ఇది ఇన్ఫర్మేషన్ అండి, ఓకేనా? మీకు తెలియాలి. వెళ్ళే దారిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారంట. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ పథకాలు ఎలా ఉన్నాయి, దాని యొక్క పరిణామాలు ఏంటి, తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, ఈ విషయం మీకు తెలియాలి, ఓకేనా? దారి లేదు మిమ్మల్ని బాధ పెట్టడానికి, వాళ్ళ దారి లేదు. దారిలో చూస్తున్నా లేదా అసలు ఛాన్సే లేదని ఏంజల్ చెప్తున్నారు, ఓకేనా? సో ఈ విధంగా కొంతమంది ఆలోచిస్తున్నారండి. కొంతమంది అనుకుంటున్నారంట నాలుగు చేతులతో సంపాదించేస్తున్నారు మీరు, అసలు దేనికి లోటు లేదు, ఇంట్లోనే శుభ్రంగా ఉండి అన్నీ చేసేసుకుంటున్నారు. ఒక ఏంజిల్ లాగా చూడండి, ఇక్కడ ఒక ఏంజిల్ ఎలా అయితే ఉన్నారో ఆ విధంగా మీరు నాలుగు చేతులతో డబ్బులు సంపాదించేస్తున్నారు అని అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ గురించి చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు? కొంతమందికి అవకాశాలే లేవండి, అవకాశాలు లేవు. దేనికి ఏంజిల్? మిమ్మల్ని బాధ పెట్టడానికి. కొంతమంది మీ చుట్టూ ఉన్న వాళ్ళలో మిమ్మల్ని బాధ పెట్టడానికి అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట, బట్ ఏ రకంగా కూడా వాళ్ళకి అవకాశం లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీతో గొడవ పెట్టుకోవడానికి అవకాశాలు కూడా వెతుకుతున్నారంట. ఇంకేది కనిపించట్లేదు కదా, డైరెక్ట్గా వెళ్ళి ఏదో ఒకటి అనేసి గొడవ పెట్టుకుందామని కూడా చూస్తున్నారంట, కానీ గొడవ పెట్టుకోలేకపోతున్నారు. మీకు వచ్చే గుడ్ న్యూస్ని వాళ్ళు ఆపాలి అని అనుకుంటున్నారంట. మీరు లైఫ్లో చేస్తున్న పనిలో వెనక్కి తిరిగి చూసేలా చెయ్యాలి అనుకుంటున్నారంట. అది జరగట్లేదు, జరగదు అని చెప్పి ఏంజల్స్ చెప్పేస్తున్నారు. ఎస్, మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా బాధ పెట్టలేరండి. మీకు ఏదో విషయంలో ఆఫర్ మీద ఆఫర్లు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారండి. ఒక గుడ్ న్యూస్, ఒక ఎమోషనల్ ఆఫర్, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ఆఫర్లు వచ్చేస్తున్నాయి అని వాళ్ళు అనుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు వచ్చేస్తాయి, వచ్చేస్తున్నాయి అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. ట్రావెలింగ్లో neighbours ఎనర్జీ అండి. ట్రావెలింగ్లో అంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు నెగిటివ్ ఎనర్జీస్ వాడి మిమ్మల్ని తలకిందులుగా చేయాలి మీ పనిని అనుకున్నందుకు జడ్జిమెంట్ ఇచ్చారండి. స్ట్రాంగ్గా జడ్జిమెంట్, karma ఇన్స్టెంట్గా అనుభవించేస్తారు మీ జోలికి వస్తే మాత్రం.
మీరు నిలబడడం మాత్రం అసలు మిస్ అవ్వదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, neighbours ఏమనుకుంటున్నారు మన కలెక్టివ్ గురించి? ఎవరు కూడా మీకు ఏ రకంగా జస్ట్ అన్యాయం చేయలేరు అని కొంతమంది అనుకుంటున్నారంటండి. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో మీరు వాళ్ళ ప్రొటెక్షన్లో ఉన్నారు. మీ డివైన్ వాళ్ళని మీ దాకా రానివ్వరు. మీ డివైన్ చూస్తూ ఊరుకోరు, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే వాళ్ళ karma అనుభవించేస్తారు మీ జోలికి వస్తే అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారంట. మీ విషయంలో ఎవరు అన్యాయం చేయలేరు అని అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట కొంతమంది, అవకాశం ఇద్దామని. కానీ చీటింగ్ చేయడానికి అవకాశం లేదు. వాళ్ళు మీకు ఒక పని కానీ, ఒక ఆఫర్ కానీ, లేదా బయటికి వెళ్దామని ఏదైనా కొనుక్కుందామని ఈ విధంగా మిమ్మల్ని బయటికి పిలవడానికి ఒక అవకాశం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఒక అవకాశంగా తీసుకుందాం, మీకు ఒక అవకాశం ఇద్దాం అని చెప్పి అనుకుంటున్నారంట. బట్ వాళ్ళ పని తలకిందులైపోయిందండి. ఆల్రెడీ అవకాశాన్ని మీకు ఇచ్చారా ఏంజల్? ఇద్దాం అనుకుంటున్నారా? ఇచ్చారా? అనుకుని జరగలేదు. ఆల్రెడీ ఏదో ఆఫర్ ఇచ్చారంటండి, మాట్లాడారంట మీతో, దేని గురించో మాట్లాడారంట. బట్ వాళ్ళు అనుకుంది జరగలేదు, అది ఇంకోలా జరిగింది అని ఏంజల్ చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏంజల్ క్లియర్గా కొట్టిపాడేశారండి వాళ్ళ పథకాన్ని, జరగనివ్వలేదు. మీ గాడ్నెస్ అమ్మవారు ఎవరైతే ఉన్నారో జరగనివ్వలేదండి. ఎస్, క్లియర్గా జరగనివ్వలేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్. మీరు చాలా జాలీగా ఉంటారు, మిమ్మల్ని ఏడ్పించాలని చూసిన వాళ్ళే తల్లలు పట్టుకొని కూర్చున్నారు అని అనుకుంటున్నారంట. కొంతమంది అయితే మిమ్మల్ని ఏడ్పించలేకపోతున్నామే అని తలలు పట్టుకొని కూర్చున్నారు. ఎస్, ఫ్యామిలీ విషయంలో మీకు ఏ రకంగా కూడా వెన్నుపోటు వేయడానికి దారి లేదు అని చెప్పి తలలు పట్టుకున్నారంట కొంతమంది. ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చేసిన నెగిటివ్ ఎనర్జీస్ తలకిందలయ్యేలా చేసేసినాయండి వాళ్ళ జీవితాల్ని. ఎస్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ జన్మలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయలేరు. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఈ పథకంలో వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి రివర్స్ అయిపోయింది. సో వాళ్ళు హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ప్రస్తుతం. ఆ reading నేను మళ్ళీ చేస్తానండి, ఓకేనా? ప్రస్తుతం వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది అని వాళ్ళు అనుకుంది అయితే ఖచ్చితంగా జరగదు, కరాఖండిగా జరగదు అని చెప్పి ఏంజల్స్ చెప్పేస్తున్నారు, ఓకేనా? Keep going, be positive. మీ చుట్టూ ఏం జరుగుతుంది అనేది మీకు ప్రాక్టికల్గా తెలియాలి, మీరు రియాలిటీలో ఉండాలి. ఎవరి అజంప్షన్స్కి, ఎవరి వాళ్ళు చెప్పే మీరు ముందుకు వెళ్ళకూడదని ఎవరు చెప్పే మాటలకి మీరు ఆగిపోకూడదు అనే ఉద్దేశంతో నేను క్లియర్గా reading చేశానండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.